SriBioAesthetics మా నిరంతర పరిశోధన మీ భూసారాన్ని కాపాడుతూ మీకు అతి తక్కువ పెట్టుబడితో అత్యంత ఎక్కువ దిగుబడినందించాలని గత ముప్పై సంవత్సరాలుగా భూమికి నేస్తాలైన సూక్ష్మజీవుల ఆధారిత ఉత్పత్తుల ద్వారా లక్షలాది ఎకరాలలో పంటను కాపాడుతూ భూసారాన్ని పెంచుతూ రైతు సోదరులకు అండగా నిలబడి జాతీయ స్థాయిలో అవార్డులను, అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలను అందుకున్న మా శాస్త్రజ్ఞుల బృందం యొక్క నిర్విరామ పరిశోధనల ఫలితమే శ్రీబయో వారి MyAgriBiome వేదిక. ఈ సాంకేతిక వేదిక ద్వారా దేశవ్యాప్తంగా వివిధ పంట భూముల నుండి సేకరించిన అనేక సూక్ష్మజీవులను విశ్లేషించి వాటిలో అత్యంత శ్రేష్టమైన వాటితో నిర్మించబడిన సూక్ష్మజీవ బ్యాంకు ద్వారా ఆవిష్కృతమైన ఎన్నో వినూత్న ఉత్పాదనలను సగర్వంగా మీకందిస్తున్నాము. పర్యావరణానికి మేలు కలిగించే మా శ్రీబయో ఉత్పాదనలు ఏళ్ల తరబడి వాడిన రసాయనిక ఎరువులు మరియు పురుగుల మందుల వల్ల నిర్జీవంగా మారిన భూమికి తిరిగి జీవాన్ని అందించడంతో పాటు పంట వృద్ధికి అవసరమైన కార్బన్, నైట్రోజన్ వంటి ఎన్నో ఖనిజాలని పెంపొందించి మీ భూసారాన్ని పెంచుతాయి. మా ఉత్పాదనల్లోని సూక్ష్మజీవులు విత్తనాలను శుద్ధి చేసి త్వరితగతిన మొలకెత్తించడంతో పాటుగా సమర్థవంతమైన పోషణ అందించి వేరు వ్యవస్థని పటిష్టం చేసి మొక్క ఎదుగుదలకి మరియు పరిరక్షణకి దోహదం చేస్తాయి. మైక్రోబయోమ్ ఇంజనీరింగ్ ప్రక్రియ ద్వారా ప్రత్యేకంగా మిళితమైన సూక్ష్మజీవులు మొక్కల్లో రోగనిరోధక శక్తిని పెంచి అనేక రకాలైన భౌగోళిక మరియు పర్యావరణ ఒత్తిళ్ల నుండి, చీడపీడల నుండి కాపాడి మీ పంటకు రక్షణగా నిలిచి దిగుబడిని పెంచి మీ చిరునవ్వుకి కారణమవుతాయి. అన్ని రకాల పంటల్లోనూ మా ఉత్పాదనలను వాడొచ్చు. ఎటువంటి వాతావరణ మరియు భౌగోళిక పరిస్థితుల్లోనైనా మా ఉత్పాదనలు అత్యుత్తమ ఫలితాలను అందిస్తాయి. సంప్రదాయ మరియు సేంద్రియ పద్ధతుల సమ్మేళనమైన మా ఉత్పాదనలు మీ భూమికి, మీ పంటకి, మీకు కూడా పూర్తిగా సురక్షితం. రసాయనిక ఎరువుల్లా కేవలం తాత్కాలిక ప్రయోజనాలు అందించడంతో ఆగిపోకుండా మా శ్రీబయో ఉత్పాదనలు మీ పంట కాలం మొత్తం సుదీర్ఘ రక్షణనందించి మీ పెట్టుబడికి పూర్తి సార్థకత చేకూరుస్తాయి. గుర్తుంచుకోండి, మొక్కల ఎదుగుదలకి ఆహారం ఎంత ముఖ్యమో సూక్ష్మజీవుల అండ కూడా అంతే ముఖ్యం. భూసారాన్ని పెంచి పర్యావరణ స్నేహక మరియు సుస్థిర వ్యవసాయానికి బాసటగా మూడు దశాబ్దాలుగా మేము దిగ్విజయంగా సాగిస్తున్న ఈ విప్లవంలో మీరు భాగస్వాములు కండి. శ్రీబయో ఉత్పాదనలు వాడండి. శ్రీబయో వారి ఉత్పాదనలు భూమికి జీవం, పంటకి బలం, రైతుకు లాభం.